హనుమంతుడు రామాయణంలో అనేక అనుబంధాలు, గాథలు మరియు కథలతో భారతీయ సంప్రదాయంలో ఒక ముఖ్యమైన పాత్ర. అతని జీవితం నిండినది అంకితభావం, భక్తి, ధైర్యం, నిబద్ధత మరియు శక్తితో. ఈ ప్రత్యేకతలు అతన్ని మన సమాజంలో ఆదర్శంగా నిలిపాయి. హనుమంతుడి జీవితం లోతైన సందేశాన్ని ఇవ్వటంతో పాటు అతని సాహసికత, విశ్వాసం, నిస్వార్థత, కృషి మరియు సుసంస్కృతి వంటి విలువలు మనకు ఆధారంగా మారాయి. హనుమంతుడి జీవితం నుండి మనం నేర్చుకోవాల్సిన పాఠాలను కింద వివరిస్తున్నాను. హనుమంతుడి జీవితంలో భక్తి అత్యంత ముఖ్యమైనదిగా నిలిచింది. రాముని పట్ల ఆయన ప్రదర్శించిన అంకితభావం అనేది అప్రతిహతమైనది. ఆయన తన జీవితాన్ని, శక్తిని, ప్రతిక్షణాన్ని రాముని సేవకు అంకితం చేశాడు. ఈ భక్తి గాథలు మనకు, మనం ఎలాంటి పరిస్థితులలో ఉన్నా నమ్మకంతో, అంకితభావంతో పనిచేయడం ఎంత కీలకమో తెలియజేస్తాయి. ఉదాహరణకు, సీతలను రామునికి తిరిగి తీసుకొచ్చే గాథ. హనుమంతుడు సీతను శ్రీలంకలో కనుగొని రామునికి అందించి ఆయన దిక్కుమాలిన మనస్సు మరియు ఆవేదనను నివారించాడు. ఇది ఆయన భక్తి మరియు విశ్వాసానికి ప్రతిబింబం. మనం కూడా మన కర్తవ్యం మరియు పనుల్లో భక్తి, అంకితభావం ప్రదర్శించాలి. హనుమంతుడి జీవితం మనకు ఒక గొప్ప ధైర్యానికి సంకేతంగా మారింది. ఆయన స్వాధీనం లేని అనేక సవాళ్లను ఎదుర్కొని ప్రతిదానిని ధైర్యంగా ఎదుర్కొన్నాడు. రాముని గురించి గాఢమైన ప్రేమ, భయంకరమైన శక్తులైన రాక్షసులను ఎదుర్కొనడం, అసాధ్యమైన పనులను సాధించడం హనుమంతుడి ధైర్యాన్ని చాటుతాయి. ఉదాహరణకు, సీతను వెతకడం, రావణుని పటిష్టమైన పాలనను ధైర్యంగా ఎదుర్కొని అతని గొప్పదనాన్ని చెరిపివేయడం హనుమంతుడి ధైర్యానికి నిదర్శనం. ఈ దృశ్యాలు మనకు తెలుసుకోవలసిన ముఖ్యమైన పాఠం ఏమిటంటే, మన జీవితంలో ఎన్ని కష్టాలు ఉన్నా ధైర్యం, సంకల్పంతో వాటిని ఎదుర్కోవడం చాలా ముఖ్యం. హనుమంతుడు తన శక్తిని మనసులోనూ శరీరంలోనూ గుర్తించి తన సామర్థ్యాన్ని ఎంతగానో విశ్వసించాడు. ప్రారంభంలో రాముని ఆజ్ఞ పట్ల అతనికి కొన్ని సందేహాలు ఉన్నప్పటికీ తాను ఎవరనేది తెలుసుకున్న తర్వాత తన సామర్థ్యాలను, శక్తిని సమర్థంగా ఉపయోగించాడు. అతను జ్ఞానం పొందిన తర్వాత తన శక్తిని పూర్తిగా ఉపయోగిస్తూ తిరిగి రాముని అంగీకారం పొందాడు. ఆత్మనమ్మకం ద్వారా మనం జీవితంలో ఎన్నో అద్భుతాలను సాధించగలుగుతాము. మనలో ఉన్న ఆంతర్య శక్తిని, మన సామర్థ్యాన్ని తెలుసుకుని ముందుకు పోవడం ఎంతో ముఖ్యం. హనుమంతుడు రామునికి తన ప్రాణాలను అంకితం చేశాడు. ఎప్పటికీ స్వార్థం లేకుండా రాముని కోసం పనిచేశాడు.
అతని సేవ పరమ నిష్కలంకంగా ఉండింది. ఏదైనా పథకాన్ని చేపడితే అది స్వార్థపరమైనది కాదు. ఆయన స్వచ్ఛమైన సేవను గమనించవచ్చు. మన జీవితంలో ఇతరుల పట్ల మనం నిస్వార్థ సేవ చేసేందుకు ప్రయత్నించాలి. ఎవరైనా మనం ఎంచుకున్న పనిని చేయాలంటే మన స్వార్థం లేకుండా వారి బాగోగులు, అభ్యుదయాన్ని దృష్టిలో ఉంచుకుని చేయాలి. హనుమంతుడు తన శక్తిని పూర్తిగా నియంత్రించాడు. సిద్ధి రావాలంటే తాను నిరంతరం కృషి చేస్తూ తన మనస్సు మరియు శరీరాన్ని నియంత్రణలో ఉంచుకోవాల్సిన అవసరం ఉంది. ప్రతి చిన్న పని, పెద్ద పని అన్నీ లక్ష్యాన్ని చేరుకునేందుకు శ్రమ, నియంత్రణ, కృషి ఎంతో ముఖ్యం. ఇది మనం హనుమంతుడి జీవితంలో నుండి నేర్చుకోవాల్సిన విలువ. హనుమంతుడు ఎప్పటికీ తన గౌరవాన్ని ఇతరులకు ఇచ్చాడు మరియు ఎప్పుడూ అహంకారం లేకుండా తన పనులను చేశాడు. మనం కూడా మన పనిలో, మాటల్లో వినమ్రత ఉండాలి. మనం ఏ స్థితిలో ఉన్నా మరొకరి పట్ల ఆచరణల ద్వారా గౌరవం ప్రదర్శించాలి. హనుమంతుడు ఎప్పుడూ తన మనస్సులో శాంతిని కలిగి ఉన్నాడు. హనుమంతుడి హృదయంలో ప్రగాఢమైన శాంతి ఉంది. అది మనస్సు యొక్క ఏకీభవాన్ని, ఆనందాన్ని సూచిస్తుంది. మనం కూడా ఆత్మశాంతి, నిశ్చలత మరియు సమాధానంలో జీవించడానికి ప్రయత్నించాలి. హనుమంతుడు నిత్యం రాముని సేవలో, ఇతరుల బాగోగులను చూస్తూ తన జీవితాన్ని గడిపాడు. ఆయన పట్ల ఉన్న విశ్వాసం మరియు సేవామూర్తి మనకు మార్గనిర్దేశకంగా నిలుస్తుంది. హనుమంతుడు ఎప్పుడూ వాగ్దానం చేసిన వాటిని అమలుపరిచాడు. ఆయనకు ఉన్న విశ్వసనీయత ఒక గొప్ప లక్షణం. మనం కూడా నమ్మకం మరియు విశ్వసనీయతతో జీవించాలి. హనుమంతుడు రామాయణంలో అత్యంత పవిత్రమైన, ధైర్యశాలి, భక్తిశ్రద్ధలు ఉన్న పాత్రగా ప్రశంసించబడతాడు. ఆయన జీవితం నిండి ఉన్న వివిధ కష్టాలు, సవాళ్లు మరియు అభిమతాల ద్వారా ఎన్నో జీవిత పాఠాలను మనకు అందిస్తుంది. హనుమంతుడు దుర్గమయమైన కష్టాలను ఎలా ఎదుర్కొన్నాడో తెలుసుకుంటే మనం కూడా మన జీవితంలో ఉన్న కష్టాలను అధిగమించడానికి దారులు కనుగొనవచ్చు. హనుమంతుని జీవితంలో మొదటి, అత్యంత ప్రాముఖ్యమైన కష్టం అతను సీతను వెతకడం కావచ్చు. రాముని కోసం సీత తగిలిన స్థితిలో అతను భయాందోళనను భరించి శ్రీలంక చేరడానికి మేజర్ సాహసానికి పాల్పడ్డాడు. ఈ కష్టం శ్రీలంకలోని రాక్షసుల రక్షణ, ముఖ్యమైన భయాలు మరియు సవాళ్లను ఎదుర్కోవడం, అత్యంత ప్రమాదకరమైన పరిస్థితులను అధిగమించడం. ఈ ఘట్టం ద్వారా హనుమంతుడు ధైర్యంతో, మనోబలం మరియు దైవ సహాయం ద్వారా ఆ పెద్ద కష్టాన్ని ఎదుర్కొన్నాడు.
ధైర్యం మరియు నమ్మకంతో మనం ఎంత గొప్ప అడ్డంకులను ఎదుర్కొనగలుగుతామో. ఇంటి, కుటుంబం లేదా సమాజం కోసం చాలా తీవ్రమైన పోరాటాలను గెలవడానికి మనలోని శక్తిని గుర్తించి ఆ ధైర్యంతో ముందుకు పోవాలి. హనుమంతుడు రాముని అంగీకారం పొందిన తర్వాత రావణుడి మహా దుర్మార్గాన్ని ఎదురుచేయడం అనేది అతని జీవితంలో ఒక కీలక కష్టం. ఈ కష్టంలో అతను తన శక్తిని, జ్ఞానాన్ని, మంత్రాలను పూర్తి స్థాయిలో ఉపయోగించి రావణుడి నుండి రాముని జీవితం రక్షించాడు. ఈ కష్టం విశ్వాసం లేకుండా దుర్గమయమైన శక్తి స్థాయిలను ఎదురు చేయడం, సమాజం, నైతికత మరియు ధర్మాన్ని కాపాడడం. హనుమంతుడు తన జ్ఞానం, ధైర్యం మరియు ఆత్మనమ్మకంతో ఈ కష్టాన్ని అధిగమించాడు. మనలోని శక్తిని తెలుసుకోవడం మనం ఎప్పుడు మన జీవితంలో అద్భుతమైన విజయాలను సాధించగలుగుతామో అనేది మన ఆత్మవిశ్వాసం మీద ఆధారపడి ఉంటుంది. ధర్మం కోసం పోరాటం, సమాజం కోసం లేదా మనం నమ్మే లక్ష్యానికి నిలబడడానికి నిష్కలంకత మరియు దుర్గమయమైన పరిస్థితులను ఎదుర్కొనడం ముఖ్యం. హనుమంతుడు ప్రారంభంలో తన శక్తిని అంగీకరించలేదు. అయితే ఒకప్పుడు రాముని ఆశీర్వాదంతో తనలో ఉన్న శక్తిని గుర్తించి మరింత విజయాన్ని సాధించాడు. అతని జీవితంలో ఇది ఒక అతిపెద్ద కష్టం. ఏకంగా అతను తన శక్తిని కూడా ఆత్మపరిశీలన ద్వారా అంగీకరించగలిగాడు. ఈ కష్టం స్వాధీనతను అన్వేషించడం, మనోబలం కలిగి శక్తిని గుర్తించడం. హనుమంతుడు ఈ కష్టాన్ని తన శక్తి మరియు ఆత్మవిశ్వాసంతో అధిగమించాడు. ఆత్మవిశ్వాసం మనలో ఉన్న శక్తిని, సామర్థ్యాన్ని ఆత్మపరిశీలన ద్వారా గుర్తించడం చాలా ముఖ్యమైనది. పట్టుదల మరియు కృషి ఏది అయినా మనలో ఉన్న శక్తిని తెలుసుకోవడమే కాక దాన్ని సద్వినియోగం చేసేందుకు పని చేయడం కూడా అవసరం. హనుమంతుడు సీతను రాముని వద్దకు తీసుకురావడం కూడా ఒక పెద్ద కష్టం. శ్రీలంకలోని అజేయమైన శక్తులను అధిగమించి రాక్షసులకు మధ్య సీతను రక్షించడం సాహసికతకు ప్రతీక. ఈ కష్టం భయంకరమైన రాక్షసులను ఎదుర్కొనడం, శ్రీలంకలోని విరోధాల పట్ల సాహసం చూపించడం, పూర్తిగా రాముని అంగీకారం కోసం తన బాధ్యతను తీసుకోవడం. హనుమంతుడు ధైర్యంతో ఎలాంటి సంకోచం లేకుండా ఎప్పటికీ సీతను రాముని వద్దకి తీసుకువచ్చాడు. సాహసంతో కష్టాలను ఎదుర్కొనడం ఏ పరిస్థితిలోనూ లక్ష్యాన్ని దాటించడానికి సాహసంతో చెలరేగిపోయే దిశలో ముందుకు పోవాలి. మార్పులను స్వీకరించడం మనం ఎదురుచేసే ప్రతి కష్టంలో సాహసం, కృషి, పట్టుదల అవసరం. హనుమంతుడు ఎప్పుడూ తన స్వార్థాన్ని పక్కన పెట్టి ఇతరులకు సేవ చేస్తూ ఏదైనా పని చేయడానికి ఎప్పటికీ అంగీకరించాడు.
రాముని సేవలో అతనికి ఏదైనా ఇబ్బంది రాదు. ఆయన నిష్కలంకత, నమ్మకంతో తన బాధ్యతను తీసుకున్నాడు. ఈ కష్టం రాముని సేవలో ఉండటంలో ఉండే శ్రమ. ఆత్మనైపుణ్యం, బహుళ ధర్మాన్ని పాటించడం. హనుమంతుడు ఈ కష్టాన్ని పూర్తిగా ప్రేరణతో, ధర్మంతో ఎదుర్కొన్నాడు. సేవాభావం మనం చేసే పనులలో వినయం మరియు సమాజ సేవ చాలా ముఖ్యం. మనం ఇతరుల పట్ల నిస్వార్థంగా సహాయం చేయడం అవసరం. హనుమంతుడు తన జీవితంలో ఎన్ని కష్టాలను ఎదుర్కొన్నా ఆయన వాటిని ధైర్యం, సాహసంతో, మనోబలం, ఆత్మవిశ్వాసంతో అధిగమించాడు. మనం కూడా ఈ పాఠాలను అనుసరించి ఎలాంటి కష్టాలు ఎదురైనా ధైర్యంగా వాటిని ఎదుర్కొనాలి. భక్తి, సంకల్పం, ఆత్మవిశ్వాసం, సాహసం మరియు నిష్కలంకత వంటి విలువలు హనుమంతుడి జీవితాన్ని సమర్థంగా తీర్చిదిద్దాయి. మనం కూడా ఈ విలువలను మన జీవితంలో అనుసరించగలిగితే మనం మరింత విజయవంతం కావచ్చు. హనుమంతుడు రామాయణంలో అత్యంత శక్తివంతమైన మరియు ధైర్యవంతమైన వ్యక్తిగా పరిగణించబడతాడు. ఆయన శక్తి, సామర్థ్యం మరియు ధైర్యం ప్రపంచవ్యాప్తంగా ప్రసిద్ధి చెందాయి. అయితే హనుమంతుడు అనేక సందర్భాల్లో తన శక్తిని మాత్రమే కాకుండా తన ఆత్మవిశ్వాసం, ఆత్మపరిశీలన, వినమ్రత మరియు సమాధానాన్ని కూడా ప్రదర్శించాడు. ఈ లక్షణాలు అతనిని నిజంగా గొప్ప వ్యక్తిగా నిలిపాయి. హనుమంతుడు శక్తివంతుడైతే కూడా ఆయన ఆత్మనిశ్చలత, సంపూర్ణ వినమ్రత మరియు నిస్వార్థ సేవ ఇవి అతని ప్రధాన లక్షణాలు. ఆయనే తన శక్తిని, శరీరాన్ని, మనసును రాముని సేవలో అంకితం చేశాడు. హనుమంతుడు ఎప్పుడూ అహంకారం, గర్వం లేకుండా, స్వార్థం లేకుండా పనిచేశాడు. ఈ ఆపికత అతన్ని మరింత గొప్ప వ్యక్తిగా మార్చింది. ఆపికత అంటే మనలో ఉన్న శక్తిని, సామర్థ్యాన్ని మనం ఎంత దయగలంగా, వినయంగా ఉపయోగిస్తున్నామో. ఈ ఆపికతను స్వార్థం లేకుండా ఇతరుల భలాయతకు ఉపయోగించడమే నిజమైన మార్గం. సాధనకు విశ్వాసం. హనుమంతుడు తన శక్తిని అంగీకరించకపోవడం మొదలుకొని దానిని పూర్తి స్థాయిలో ఉపయోగించడానికి ఆత్మవిశ్వాసం కలిగి ఉన్నాడు. అతను మొదట్లో తన శక్తిని గుర్తించలేదు, కానీ తన లక్ష్యాన్ని సాధించేందుకు జ్ఞానాన్ని మరియు ధైర్యాన్ని పెంచుకున్నాడు. మనం కూడా మన సామర్థ్యాలను గుర్తించి వాటిని సేవ కోసం ఉపయోగించాలి. నిష్కలంకత మరియు వినమ్రత. అతను ఎప్పటికీ గర్వం లేదా అహంకారం లేకుండా తన పనులు చేశాడు.
ఈ నిష్కలంకత మరియు వినమ్రత మనకు సహజంగా ఉండాలి. మనం పెద్ద పనులు చేసినా, చిన్న పనులు చేసినా తక్కువ భాష, మంచి కార్యచరిత్ర పెంచుకోవాలి. మానసిక శాంతి. హనుమంతుడు తన శక్తిని, జీవితాన్ని సమాధానంగా తీసుకున్నాడు. ఆత్మశాంతి మరియు ఆత్మనిపుణత ముఖ్యం. మనం కూడా జీవితంలో వచ్చే అనేక సవాళ్లను అంగీకరించి మనలోని ఆత్మనిష్ఠ, శాంతిని పెంచుకోవాలి. ధైర్యం మరియు నిబద్ధత. హనుమంతుడు ఎన్నో కష్టాలను ధైర్యంగా ఎదుర్కొన్నాడు. పరిస్థితులను గమనించి మనం ధైర్యం, నిబద్ధతతో ఎదుర్కోవాలి. హనుమంతుడు ఎంత శక్తివంతుడైనా ఆత్మవిశ్వాసం, నిష్కలంకత, వినమ్రత, శాంతి మరియు ధైర్యం ఆయన పాత్రలో ముఖ్యమైనవి. మనం కూడా ఈ లక్షణాలను నిత్యం మన జీవితంలో ప్రదర్శిస్తూ ఎదురుచేసే ప్రతి సవాలును సమర్థంగా అధిగమించగలుగుతాము. ఆపికత అంటే మనం మన శక్తిని, సామర్థ్యాన్ని వినయంగా, వినమ్రతతో ఇతరుల ఉపయోగించడం. హనుమంతుడు సీతమ్మను ఎంత గౌరవంగా, ప్రేమగా మరియు ఆరాధించాడో, మనం కూడా ఆ విధంగా భక్తితో, సమాన భావంతో మరియు ఆత్మనివేదనతో ఇతరులను, దేవతలను లేదా మన జీవితంలోని పూజ్య వ్యక్తులను ఆరాధించాలి. హనుమంతుడు తన భక్తిని, తన ఆరాధనను పూర్తిగా సీతమ్మకు అంకితం చేశాడు. ఇది మనకు చాలా ముఖ్యమైన పాఠాలను నేర్పుతుంది. హనుమంతుడు సీతమ్మను, రాముని ప్రియమైన భార్య అయిన ఆమెను అంగీకరించినప్పుడు ఆయన అనుసరించిన మార్గం ఎంతో ప్రాముఖ్యమైనది. హనుమంతుడు అనేక సందర్భాల్లో తన శక్తిని, మానసిక శాంతిని మరియు తన భక్తిని సీతమ్మ కోసం వాడాడు. సీతమ్మకు భక్తి. హనుమంతుడు తన పూర్ణ భక్తితో సీతమ్మను ఆరాధించాడు. ఆమెను సేవించడంలో నిష్కలంకత మరియు విశ్వాసం ఆయన యొక్క జీవితం పక్కన నిలిచింది. ఆధ్యాత్మికత. హనుమంతుడు కేవలం శక్తి కాదు, ఆధ్యాత్మిక భక్తి కూడా ప్రదర్శించాడు. ఇది హనుమంతుని బలాన్ని మరింత గాఢం చేసింది. సేవ మరియు త్యాగం. హనుమంతుడు సీతమ్మ కోసం తన శక్తిని వదిలివేయలేదు. ఈ భక్తి వల్ల ఆయన తన జీవితంలో సహనాన్ని, నిష్కలంకతను కలిగి ఉన్నాడు. మన ప్రస్తుత జీవితంలో హనుమంతుని ఆరాధనను అనుసరించడం వల్ల మనం భక్తి, సమాధానమ, త్యాగం మరియు ఆత్మపరిశీలన వంటి విలువలను నేర్చుకోవచ్చు. ఇక్కడ మనం హనుమంతుడి ఆరాధనను అనుసరించడానికి కొన్ని ముఖ్యమైన మార్గాలను చూద్దాం. హనుమంతుడి జీవితం పూర్తిగా భక్తితో నిండిపోయింది. అతను రాముని సేవలో జీవిస్తూ తన శక్తిని, తన మనస్సును, తన సమయం మొత్తం పూజ్యమైన పనులకు అంకితం చేశాడు. మనం కూడా దేవతల, గురువుల లేదా మనం గౌరవించే వ్యక్తుల సేవలో జీవించాలి. మనం చేసే ప్రతి పని ఆ దేవత లేదా గురువుల సమక్షంలో భక్తితో చేయాలి.
హనుమంతుడు నిస్వార్థంగా, వినమ్రంగా సీతమ్మకు సేవ చేశాడు. మనం కూడా మన జీవితంలో ప్రతిదీ సేవ అనే భావనతో చేయాలి. ఎప్పటికప్పుడు మనం చేస్తున్న పనులను దైవారాధనగా, సేవగా మార్చాలి. హనుమంతుడు సీతమ్మ కోసం ఎందరో కష్టాలను ఎదుర్కొన్నాడు. కష్టాల్లో భక్తి అనే భావనను మనం కూడా హనుమంతుని జీవితంలో నుంచి నేర్చుకోవాలి. మనం ఎదుర్కొంటున్న ప్రతి కష్టం, ప్రతి పరీక్ష దేవత యొక్క పరీక్షగా భావించి ఆత్మవిశ్వాసంతో ముందుకు పోవాలి. హనుమంతుడు తన శక్తిని, తన లక్ష్యాన్ని రాముని సమాధానానికి అంకితం చేశాడు. ఇది ఒక బలమైన ఆత్మనివేదన. మనం కూడా దేవునికి, ఇతరులకు అంకిత భావంతో మన జీవితాన్ని గడపాలి. ఆత్మపరిశీలన చేస్తూ మనం ఏమి చేయగలమో, ఎలా మేల్చుకోగలమో అనేది మనం ప్రతిరోజు ప్రశ్నించాలి. హనుమంతుడు సీతమ్మను మరింత ఆశీర్వదించడానికి తన భక్తితో, ధైర్యంతో పూజ చేసింది. మనం కూడా దైవాన్ని ఆశీర్వదించుకోవడం అంటే సానుకూలంగా, ధైర్యంగా దైవజ్ఞానం కోసం సాధన చేయడం. హనుమంతుడు సీతమ్మను ఎంత భక్తితో, ప్రేమతో మరియు శక్తితో ఆరాధించాడో మనం కూడా హనుమంతుడి ఆరాధనను అనుసరించి భక్తి, సేవ, ధైర్యం, ఆత్మపరిశీలన వంటి విలువలను మన జీవితంలో పెట్టుకోవాలి. మనం సేవ మరియు నిష్కలంకతాన్ని అనుసరించి కష్టాలను భక్తితో, ధైర్యంతో ఎదుర్కొన్నప్పుడు మనం కూడా హనుమంతుడి జీవితంలోంచి గొప్ప పాఠాలు నేర్చుకొని మన జీవితాన్ని మరింత పూజ్యంగా, గౌరవంగా మార్చగలుగుతాము. హనుమంతుడు అనేది పట్టుదల మరియు నిబద్ధత యొక్క ప్రతీక. ఆయన ఎప్పటికీ తన లక్ష్యాన్ని చేరుకోవడం కోసం అంగీకరించిన ప్రతి కష్టాన్ని ధైర్యంగా, నిస్సందేహంగా ఎదుర్కొన్నాడు. హనుమంతుడు తన జీవితంలో అనేక అడ్డంకులను అధిగమిస్తూ తన విధిని, తన ధర్మాన్ని భక్తితో, ప్రేమతో కొనసాగించాడు. అతని పట్టుదల ఎప్పుడూ తన లక్ష్యాలకు పూర్తి నిబద్ధతతో ఉంది. ఈ పట్టుదల మనకు కొన్ని ముఖ్యమైన పాఠాలను నేర్పుతుంది. వాటిని మన జీవితంలో అనుసరించడానికి మనం ఏమి చేయాలి అన్నది తెలుసుకుందాం. హనుమంతుడు రాముని సేవలో నిరంతర పట్టుదలతో ఉంటూ ఎలాంటి అడ్డంకులు ఎదురైనా వాటిని ధైర్యంగా ఎదుర్కొన్నాడు. ఉదాహరణకు సీతను వెతకడం కోసం శ్రీలంకలోని రాక్షసులను అధిగమించి ఆ శక్తివంతమైన భయం లేకుండా అతను తన గమ్యానికి చేరుకున్నాడు. మనకు నేర్పే పాఠం: పట్టుదల అంటే మన లక్ష్యాన్ని నిస్సందేహంగా, పూర్తి నిబద్ధతతో కొనసాగించడం. ఎన్ని అడ్డంకులు ఎదురైనా వాటిని అధిగమించడానికి మనం పట్టుదలతో ముందుకు సాగాలి. జీవితంలో ఏదైనా పనిచేసే సమయంలో ధైర్యం మరియు నిస్సందేహం అనేవి చాలా ముఖ్యం. మనం పట్టుదల చూపించి నమ్మకంతో కష్టాలను ఎదుర్కొని విజయాన్ని సాధించాలి. హనుమంతుడు తన జీవితం మొత్తం విశ్వాసం, నిస్సందేహం మరియు సేవా భావనతో నడిపించాడు.
కాని ఆయనకు ఎప్పుడూ సులభంగా విషయాలు వచ్చి ఉండలేదు. రావణుని నిధి పట్టుకోవడం, ఆ తరువాత శ్రీరాముని వశంలో సీతమ్మను తీసుకురావడం వంటి కష్టాల్లో ఆయనను ఏమీ అడ్డుకోవడం లేదు. ప్రతికూల పరిస్థితుల్లో పట్టుదల అవసరం. జీవితంలో రాబోయే ప్రతి కష్టాన్ని ఎప్పటికైనా ఎక్కడైనా ఎదుర్కొనే ధైర్యాన్ని పట్టుదలతో నిర్మించాలి. మనకు ఎదురయ్యే ప్రతి పరిస్థితిలో సంకల్పంతో ముందుకు పోవాలి. హనుమంతుడు రాముని సేవలో అనేక విధాలుగా నిబద్ధంగా ఉండేవాడు. ఆ విధంగా ఆయన సీతమ్మకు భక్తితో, తన త్యాగంతో అత్యంత విధేయంగా జీవించాడు. సీతమ్మను ఆరాధించడంతో పాటు ఆయన ఎప్పటికీ రాముని ధర్మం మరియు లక్ష్యాలను పట్టి అంగీకరించాడు. మనకు నేర్పే పాఠం: సేవలో నిబద్ధత. మనం చేసే పనులు, మన బంధాలు లేదా మన సేవలను భక్తితో, నిస్సందేహంగా చేయడం అత్యంత ముఖ్యం. పట్టుదల మరియు త్యాగం. సీతమ్మకు ప్రేమను, భక్తిని చూపినట్లుగా మనం కూడా ఆత్మసంకల్పంతో ధైర్యంగా సేవ, త్యాగం చేసేందుకు సిద్ధంగా ఉండాలి. హనుమంతుడు ఎప్పటికీ తన విధిని, తన ధర్మాన్ని రాముని కోసం విడిచిపెట్టలేదు. అది ఆయన జీవితం యొక్క పునాది. అతని పట్టుదల ప్రతిరోజు రాముని కోసం పనిచేయడంలో మరియు శక్తిని ఆరాధన చేయడంలో ఉన్నా కూడా మారింది. మనకు నేర్పే పాఠం: మనం ఎప్పుడూ మన విధిను గుర్తించి ఆ నిబద్ధతతో ముందుకు సాగాలి. ఎన్ని కష్టాలు ఎదురైనా మా లక్ష్యం కోసం పట్టుదలతో ముందుకు సాగాలి. హనుమంతుడు ఎప్పటికీ తన శక్తిని ఉపయోగించినప్పుడు ఆత్మనిశ్చలతతో ఉపయోగించేవాడు. ఆయన ఎప్పటికీ గొప్పతనాన్ని ఆపకుండా తన త్యాగాన్ని రాముని సేవలో వదిలాడు. పట్టుదల అంటే అహంకారం లేకుండా నిస్వార్థంగా పని చేయడం. మనం చేసే ప్రతి పనిలో వినయం, ధైర్యం మరియు ఆత్మవిశ్వాసం ఉండాలి. హనుమంతుడు పట్టుదల మరియు నిబద్ధత యొక్క ఉత్తమ ప్రతీక. ఆయన జీవితంలో ఉన్న అన్ని కష్టాలను పట్టుదలతో, ధైర్యం మరియు నిస్వార్థతతో, ప్రేమతో ఎదుర్కొన్నాడు. మనం కూడా ఈ అద్భుతమైన లక్షణాలను మన జీవితంలో పట్టుదలతో అవలంబించాలి. మనం కూడా పట్టుదలతో, నిస్వార్థంగా, ధైర్యంతో మరియు ఆత్మవిశ్వాసంతో ఎలాంటి కష్టాన్ని ఎదుర్కొనగలుగుతామో. హనుమంతుడు రావణుని ధైర్యంగా, సమాధానంగా, నిజాయితీగా యుద్ధం చేసి అతన్ని ఏలాడు. ఇది ఒక అద్భుతమైన కథ, ఎందుకంటే హనుమంతుడు అనేక ప్రయోజనాలను ధైర్యం, శక్తి మరియు సాధనతో సాధించాడు.
రావణుని పై విజయం హనుమంతుడి గెలుపు మాత్రమే కాకుండా మనుషుల ప్రగతి కోసం చాలా గొప్ప పాఠాలు ఇచ్చింది. హనుమంతుడు రాముని అంజలి సమర్పణ కోసం సీతమ్మను రక్షించడానికి శ్రీలంకకి వెళ్లాడు. అక్కడ రావణుని బలాన్ని ఎదుర్కొంటూ హనుమంతుడు వివిధ శక్తులతో పోరాటం చేసి అతన్ని ప్రతిఘటిస్తూ సీతమ్మను రక్షించడానికి ముఖ్యమైన దారిలో విజయం సాధించాడు. హనుమంతుడి విధానం. ధైర్యం. హనుమంతుడు రాముని సేవ చేయడం కోసం ప్రముఖమైన కష్టాలను అనుభవించాడు. అతను ధైర్యంగా ఎలాంటి పరిస్థితిని ఎదుర్కొనగలిగాడు? సమాధానం. హనుమంతుడు ఎప్పుడూ తన లక్ష్యాన్ని తెలుసుకున్నాడు మరియు ఎలా ప్రవర్తించాలో తెలుసుకున్నాడు. తన గమ్యం సాధించే విధానాన్ని పట్టుకున్నాడు. నిజాయితీ. రావణుని ఎదిరించి మన జ్ఞానాన్ని, ధర్మాన్ని పాటిస్తూ విజయం సాధించడం హనుమంతుడి నిజాయితీకి చిహ్నం. హనుమంతుడు తన ధైర్యంతో రావణుని ఎదిరించి అతని చెడు విధానాలను ఎదుర్కొన్నాడు. మన జీవితంలో కూడా కొన్ని సందర్భాల్లో మనకు ధైర్యం అవసరం. మనం ఎదుర్కొనే సమస్యలను ధైర్యంగా మరియు నమ్మకంతో ఎదుర్కొనాలి. హనుమంతుడు రాముని కోసం తన శక్తిని మరియు జీవితం అంకితం చేశాడు. ప్రతిదీ సేవ కోసం చేయాలి. మనం చేసే పనులు నిస్వార్థంగా ఉండాలి. మనం ఎప్పుడూ ఇతరుల సంక్షేమం కోసం చేసే పనుల్లో భాగస్వాములు కావాలి. హనుమంతుడు రాముని కోసం పోరాడేటప్పుడు తన లక్ష్యాన్ని స్పష్టంగా తెలుసుకున్నాడు. మన జీవితం కూడా ఒక లక్ష్యంతో ఉండాలి. అన్ని కష్టాలను సమాధానంతో మరియు నిర్మాణాత్మక దృష్టితో ఎదుర్కొనాలి. మనం ఎలాంటి సమస్యను ఎదుర్కొనడం వచ్చినా వాటిని నిర్ధారిత దృష్టితో పరిష్కరించాలి. హనుమంతుడు రాముని ధర్మాన్ని పాటిస్తూ తన ప్రయాణాన్ని కొనసాగించాడు. నమ్మకం, ధర్మం తప్పకుండా మన జీవితంలో ఉండాలి. మనం చేసే పనులు ధర్మంను పాటిస్తూ చెయ్యాలి. హనుమంతుడు తన శక్తిని ఎప్పటికీ సత్యం, ధర్మం కోసం ఉపయోగించాడు. మన శక్తిని కేవలం వ్యక్తిగత ప్రయోజనాల కోసం కాకుండా సామాజిక మంచి కోసం ఉపయోగించాలి. హనుమంతుడు రావణుని ధైర్యంగా, నిస్వార్థంగా, సమాధానంగా, నిజాయితీగా ఎదుర్కొని రాముని సేవ చేయడం ద్వారా తన జీవితాన్ని అంకితం చేశాడు. మనస్ఫూర్తితో, పట్టుదలతో, ధైర్యంగా మన జీవితంలో వచ్చే కష్టాలను ఎదుర్కొని విజయం సాధించాలి. సమాజంలో మంచి చేయడానికి శక్తిని ఉపయోగించి దేవుని పట్ల నమ్మకాన్ని పెంచుకోవాలి.
హనుమంతుడు మరియు రాముడు సీతమ్మను ఎంత ప్రేమతో ఆరాధించి ఆదరించారు. సీతమ్మను ఆరాధించడం హనుమంతుడి జీవితంలో ముఖ్యమైన భాగం. రాముడు కూడా తన భార్యను గౌరవించి ప్రేమతో దానిని పాటించాడు. వీరి ఆరాధన నుండి మనం ఎన్నో ముఖ్యమైన పాఠాలను నేర్చుకోవచ్చు. హనుమంతుడు భక్తితో సీతమ్మను ఆరాధించడంలో నిరంతర ప్రేమ. హనుమంతుడు తన జీవితాన్ని భక్తితో గడిపాడు. ఆభ్యంతరం కేవలం రాముని సేవ కాకుండా సీతమ్మను కూడా తన హృదయంగా ఆరాధించాడు. సీతమ్మను మరి ముఖ్యంగా ఆధ్యాత్మిక దృష్టితో ప్రేమించి ఆమె ఆశీస్సులను పొందేందుకు అన్ని ప్రయత్నాలు చేశాడు. మనకు నేర్పే పాఠం: మనం భక్తితో, ప్రేమతో ఇతరులను ఆరాధించాలి. మనం చేసే ప్రతి పనిలో ప్రేమ, భక్తి చూపించడం ముఖ్యం. హనుమంతుడు సీతమ్మ కోసం చేసిన సేవ, తనకు వచ్చిన కష్టాలు, కాని అతని సంకల్పం అది అన్నింటినీ అధిగమించడంతో సీతమ్మను ఎలా పూజించారో తెలుసుకుంటాము. సీతమ్మకు పూజలు చేయడంలో అతను అహంకారం లేకుండా సేవ అర్పించాడు. మనకు నేర్పే పాఠం: మనం చేసే సేవలు నిస్వార్థంగా మరియు దయతో ఉండాలి. త్యాగం చేసేటప్పుడు మనకు వచ్చే కష్టాలను హృదయపూర్వకంగా స్వీకరించాలి. హనుమంతుడు సీతమ్మ పట్ల గౌరవాన్ని, వినయాన్ని చూపాడు. ఆయన సీతమ్మ, రాముని విధి గురించి ఎప్పుడూ అవగాహన కలిగి ప్రేమను ప్రదర్శించాడు. మనకు నేర్పే పాఠం: మనం మంచి అనుబంధాలను పెంచుకోవాలి. అందులో గౌరవం మరియు వినయం ముఖ్యమై ఉంటాయి. ప్రతి బంధం ఆప్యాయత, సమ్మానంతో ఉండాలి. రాముడు సీతమ్మను అనుబంధం మరియు గౌరవంతో ఆరాధించడం. రాముడు సీతమ్మను ఎంతగానో ప్రేమించి ఆమె పట్ల తన గౌరవాన్ని, శ్రద్ధను చూపించాడు. సీతమ్మ అంటే రాముని జీవితం యొక్క ముఖ్యమైన భాగం. సీతమ్మను భక్తితో ప్రేమించి ఆమె దివ్యమైన కవిత్వం, శక్తిని గౌరవించాడు. మనకు నేర్పే పాఠం: మనం కూడా ప్రతి సంబంధాన్ని గౌరవించాలి. భక్తి, ప్రేమ మరియు శ్రద్ధ ద్వారా సంబంధాలను బలంగా నిమగ్నం చేసుకోవాలి. రాముడు సీతమ్మ పట్ల తన ప్రేమను ప్రదర్శించడానికి ఎప్పటికీ సానుకూలంగా ఉంటూ ఆమెకు ఏదైనా ఆపద వస్తే ఆ దుఃఖాన్ని తనకే అంగీకరించాడు. సీతమ్మను తన భాగ్యంగా తీసుకొని ఎప్పటికీ ఆమె పట్ల శ్రద్ధను చూపించాడు.
మనకు నేర్పే పాఠం: ప్రతి సన్నిహిత సంబంధంలో ప్రేమ మరియు శ్రద్ధను పెంచుకోవడం ముఖ్యమై ఉంటుంది. మనం బంధాలు కాపాడుకోవాలి, వాటిని పరిపాలన చేసుకోవాలి. రాముడు సీతమ్మను ప్రేమించడం ద్వారా ఆమె మనస్సులో శాంతిని పెంచాడు.
ఆయన ఆమెతో సంభాషణ, సహనంతో, గౌరవంతో తన ప్రేమను చాటించాడు. అందువల్ల సీతమ్మ తన మనస్సులో ఆధ్యాత్మిక శాంతిని పొందింది. మనకు నేర్పే పాఠం: మనం ఇతరులతో సానుకూలంగా, శాంతిగా, కృతజ్ఞతతో ఉండాలి. మనం ఎలాంటి పద్ధతులను అనుసరించి శాంతి మరియు ప్యార్ను ప్రదర్శించాలి. ప్రతి సంబంధం, ప్రతి సంబంధిత వ్యక్తి పట్ల ప్రేమ మరియు గౌరవ అనేవి అత్యంత ముఖ్యం. ఇతరులను గౌరవించడం, భక్తితో, ఆత్మసంకల్పంతో వారిని ప్రేమించడం మన జీవితాన్ని ఉత్తమంగా మార్చుతుంది. రాముడు మరియు హనుమంతుడు పట్ల ప్రేమతో, నిస్వార్థంగా సేవలు చేయడం వారి జీవితం యొక్క ముఖ్య భాగం. మనం కూడా మన సమాజం, కుటుంబం, పేదరికం లేదా ఇతరులకు సేవ చేస్తూ ప్రేమ, దయ మరియు త్యాగంను పెంచుకోవాలి. రాముడు మరియు హనుమంతుడు ధర్మంను గౌరవించి కష్టాల సమయంలో సద్గుణాలను ప్రదర్శించారు. మనం కూడా ధర్మాన్ని పాటిస్తూ మన లక్ష్యాలను నిజాయితీగా సాధించాలి. హనుమంతుడు మరియు రాముడు సీతమ్మను ఆరాధించిన విధానం మనకు ప్రేమ, గౌరవం, సేవ, ధర్మం మరియు త్యాగం వంటి ముఖ్యమైన పాఠాలను నేర్పిస్తుంది. మనం కూడా ఈ గుణాలను మన జీవితంలో అనుసరించి నిస్వార్థమైన ప్రేమ మరియు భక్తితో ఇతరులతో సంబంధాలు బలపరచాలి.